లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నిన్న నూతన సంవత్సర శుభాకాంక్షలు జరుపుకోవడం జరిగింది. నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి సోదరుడికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, గత 20 డేస్ నుంచి రాళ్ళపాడు రిజర్వాయరు ఆ కుడి గేటు ఏమైనా ఇబ్బందులకు గురైందో మీరందరూ కూడా చూశారు. దాన్ని అనేక టెక్నీషియన్స్, బెకాన్ కంపెనీ కానీ మెగా కానీ రకరకాలుగా ఈ స్టేట్లో ఎవరైతే ప్రసిద్ధిగాంచిన డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా ఈ గేట్లు మరమ్మతులు చేసే దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. చివరగా మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఆ వచ్చే వాటర్ సోర్స్ని బ్రేక్ చేసి మరలా దాన్ని రిపేర్ చేసి రైతులకి నీళ్లు అందించినందుకు కృషి చేసినటువంటి అధికారులకి, అలాగే ఈ మెగా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళకి కందుకూరు నియోజకవర్గ రాళ్ళపాడు ఆయకట్టు రైతుల సోదరుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రేపు మన రామాయపట్నం R&R కాలనీలో ప్రారంభోత్సవ అదే ఏదైతే భూమి పూజ కార్యక్రమానికి ఆల్రెడీ మంత్రి గారు రేపు ఉదయం 10:30కి భూమి పూజ చేయాల్సిన టైం ఇచ్చారు. దాన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల ఇప్పుడే మాకు ఒక 10 మినిట్స్ బ్యాక్ మంత్రి గారు ఫోన్ చేసి దాన్ని సీఎం గారి ఏదో ఈ R&B meeting ఉంది, కంపల్సరీ పోస్ట్ పోన్ చేయాల్సి చెప్పారు. దానికోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాం. గౌరవ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, నారాయణ గారు, అలాగే ఆనం రామనారాయణ గారు, ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా రావాల్సిన కార్యక్రమం దగ్గరదాపు 50 ఎకరాల్లో ఈ ప్రభుత్వం R&R కాలనీలు ఏదైతే మొండివారిపాలెం, ఆవులవారిపాలెం కంప్లీట్ అయినాయి. ఇప్పుడు కొత్తగా కర్లపాలెం, సాలిపేట కాలనీలకు R&R కాలనీలు భూమి పూజ కార్యక్రమంలో చేయాల్సి ఉన్నది. పండగ తర్వాత మళ్ళా స్టార్ట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నే కొత్త సంవత్సరంలో మొత్తం ఏవైతే ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఒక చెక్కు తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందులు గురయ్యే పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళు ఆరోగ్య విషయంలో ఇబ్బందులు గురవుతున్నారు. వాళ్ళని ఏదో ఒక విధంగా ప్రభుత్వం తరఫున ఆదుకోవాలి. ప్రభుత్వంలో మనకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా పేదవాడు ఇబ్బంది పడకూడదని ఒక ఆలోచనతో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నిన్న కూడా సంవత్సరం మొదటి రోజు సిగ్నేచర్ కూడా పెట్టడం జరిగింది. మీరు అందరూ కూడా చూశారు పత్రికల్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో. ఈ ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రంలో ఉన్న పేదల పట్ల ఎటువంటి మంచి ఆలోచన ఉందో మీరు అందరూ కూడా చూడాలని, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కూడా 250 మంది ఎవరైతే ఈ ఆరోగ్యశ్రీలో ఇబ్బంది అయ్యి ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చులో పెట్టారో వాళ్ళందరికీ కూడా నా ఆఫీస్కి 250 అప్లికేషన్లు వచ్చినాయి. ప్రతి పేదవాడికి కూడా ఏవైతే వచ్చిన అప్లికేషన్లు చిన్న చిన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మళ్ళా రెక్టిఫై చేసేసి ప్రతి ఎవరికైతే ఈ 250 ఫైల్కి అందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజుకి మనకు దగ్గర దాపు 250 అప్లికేషన్లు వచ్చింది. దాంట్లో 37 మందికి చెక్కులు ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు ప్రజెంటు 13,40,000 రూపాయలు మళ్ళా నిన్న 15 మందికి బెనిఫిషరీస్కి చెక్కులు మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గ ప్రజలకు తేవడం జరిగింది. మీరు అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు చెబుతా ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే చెప్పామో పేదవాడిని ధనవంతుని చేయాలి, పేదవాడిని ఇబ్బందులకు గురి కాకూడదని చెప్పాము. దానిలో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరొకసారి నిన్న నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేసినటువంటి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రం మీద మనం లాస్ట్ టైంలో కూడా చెప్పాం, రాళ్ళపాడు రిజర్వాయరు బ్రహ్మాండంగా 20 అడుగుల నీళ్లు ఈరోజు కూడా ఉన్నాయి. ఇంకా ఎక్కువైతే మొన్న 2 డేస్ బ్యాక్ కొంచెం ప్రాబ్లం ఏమైనా అవుతుందేమో ప్రాజెక్ట్ అని చెప్పి కింద కూడా వాళ్ళు తప్పకుండా చివరి ఆయకట్టుకి నీళ్ళు ఇచ్చే బాధ్యత ఈ ఉమ్మడి ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ ప్రభుత్వమే రైతుల పక్షపాతి ప్రభుత్వం అని చెప్పి రైతుల పట్ల మాకున్న చిత్తశుద్ధి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ చెక్కులు మాదాల మాధవరావు, అలాగే షేక్ మస్తానమ్మ, మద్దసాని రామ్మూర్తి, దామా ఆదిలక్ష్మి, ఏకాంబరం నవీన్, పల్లెపాటి యల్మాద కోటయ్య, సయ్యద్ సఫీ, గూడూరు రవణమ్మ, కాకుమాని సుశీల, చీర్లదిన్న పిచ్చమ్మ, మద్దిబోయిన వెంకటశేషమ్మ, ఉప్పు శ్రీను, మురకొండ రామారావు, బొక్క లక్షమ్మ, చిల్లా జయమ్మ వీళ్ళందరికీ 15 మందికి ఈరోజు 13,40,000 రూపాయలు చెక్కులు ఈ ప్రభుత్వం వీళ్ళకి మంది ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు అందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మీరు కూడా అందరూ కూడా పత్రికా సోదరులు కూడా ఈ ప్రభుత్వానికి పేదల పట్ల ఎటువంటి అభిప్రాయం ఉందో మీరు కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.